అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్న సైటు పన్నెండు ఎకరాలు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చు. ఈ సైట్ వచ్చేసి ఈ విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలోను, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి నేషనల్ హైవేకి ముప్పై ఏడు కిలోమీటర్ల దూరంలోను, అలాగే మనకి విజయనగరం జిల్లా కేంద్రానికి యాభై మూడు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. స్కై వ్యూలో మనకి సైట్ ఏ విధంగా ఉన్నదనేది మీరు శాటిలైట్ వ్యూలో మీరు చూడవచ్చు. స్కై వ్యూలో, శాటిలైట్ వ్యూలో మీరు ఏ విధంగా సైట్ ఉన్నదనేది మీరు చూడవచ్చండి. ఇది తార్ రోడ్డుకి కేవలం రెండు వందల మీటర్ల దూరంగా మనం చెప్పుకోవచ్చు. తార్ రోడ్డుకి రెండు వందల మీటర్ల దూరంగా మనం చెప్పుకోవచ్చు. ఇది డబల్ రోడ్డు అండి, ఫార్టీ ఫీట్ రోడ్డు. ఈ ఫార్టీ ఫీట్ రోడ్డుకి కేవలం రెండు కిలో కిలోమీటర్న్నర దూరం అని మనం చెప్పుకోవచ్చు. అలాగే ఒక మెయిన్ జంక్షన్కి రెండు కిలోమీటర్లని మనం చెప్పుకోవచ్చు. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఒక కొత్త వీడియో అనేది మనం పోస్ట్ చేయడం జరుగుతుంది. మీరు చూసే అవకాశం ఉంటుందండి. ముందుగా వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ డబుల్ రోడ్డు ఈ డబుల్ రోడ్ నుంచి కిలోమీటర్న్నర దూరంలో మనకి ఈ సైట్ అనేది అందుబాటులో ఉంటుంది. అలాగే మెయిన్ మెయిన్ డబల్ రోడ్డుకి మెయిన్ సెంటర్కి ఫోర్ రోడ్ సెంటర్కి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుందండి. ఒకటి చోడవరం రోడ్డు, ఇంకోటి వైజాగ్ రోడ్డు, ఇంకోటి దేవరాపల్లి రోడ్డు, ఇంకోటి విజయనగరం రోడ్డుకి మనకి రెండు కిలోమీటర్ల దూరం ఉంటుందని చెప్పుకోవచ్చండి. మెయిన్ సెంటర్ నుంచి మెయిన్ రోడ్డు నాలుగు రోడ్ల జంక్షన్ నుండి మనకి రెండు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి ఉంటుందండి. సింగిల్ రోడ్డు. ఈ సింగిల్ రోడ్లో సైట్ వరకు కిలోమీటర్న్నర, కరెక్ట్గా కిలోమీటర్న్నర ప్రయాణించిన తర్వాత మనం సైట్ని చేరుకోవచ్చండి. మొత్తం పన్నెండు ఎకరాలు జీడి మామిడి కొంత ఖాళీ ప్రదేశం ఉందండి. జీడి మామిడి ఇక్కడ నుంచి ఈ సింగిల్ రోడ్ నుంచి ఈ గ్రావెల్ రోడ్డు గుండా రెండు వందల మీటర్లు మనం ప్రయాణించి సైట్ని చేరుకోవచ్చండి. ఈ గ్రావెల్ రోడ్డు గుండా మనం రెండు వందల మీటర్లు ప్రయాణించి మనం సైట్ని చేరుకోవచ్చండి. సైట్ అయితే లేఅవుట్కి చాలా బాగుంటుంది. విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో, అలాగే విజయనగరం ఎన్ఏడి జంక్షన్కి సారీ విజయనగరం మెయిన్ మెయిన్ జంక్షన్కి యాభై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి.
రోడ్డు అయితే మనం ఎక్కడా కూడా స్కిప్ చేయలేదు. మొత్తం రోడ్డు అంతా తార్ రోడ్ నుంచి మనం కవర్ చేయడం జరిగిందండి. తార్ రోడ్ నుంచి మనం కవర్ చేయడం జరిగింది. రెండు వందల మీటర్ల నుంచి సుమారుగా మూడు వందల మీటర్ల లోపే ఉంటుందండి. అరౌండ్ పావు కిలోమీటర్ల లోపే ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. విశాఖపట్నానికి అతి దగ్గరలో డబల్ రోడ్డుకి కేవలం కిలోమీటర్న్నర దూరంలో మనకి ఇదేనండి మనం చూడాల్సిన సైటు. మొత్తం పన్నెండు ఎకరాలు, సుమారుగా ఆరుగురు రైతులు ఉన్నారండి. సుమారుగా మనకి ఆరుగురు రైతులు ఒకటే ఫ్యామిలీకి సంబంధించిన వారు. ఇదేనండి మన సైట్ వచ్చేసి. మన సైట్ని ముందుగా చూస్తున్న వారు, మన ఛానల్ని ముందుగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. సబ్స్క్రైబ్ చేయని వారు అలాగే వీడియోని ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. ఇది లేఅవుట్కి చాలా మంచి బిట్ అని మనం చెప్పుకోవచ్చు. మనకి రెడీమేడ్ వాల్స్ అనేవి ఆల్రెడీ ఎంట్రన్స్లో, సైట్ ఎంట్రన్స్లో ఫిట్ చేయడం జరిగిందండి. రెడీమేడ్ వాల్స్ అనేవి మనకి సైట్ ఎంట్రన్స్లో ఫిట్ చేయడం జరిగింది. మొత్తం పన్నెండు ఎకరాలు. ఈ ఎకరం ధర వచ్చి యాభై లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. సారీ, ఎకరం ధర వచ్చి ఫైనల్గా నలభై లక్షలు చెప్తున్నారండి. ఎకరం ధర వచ్చి నలభై లక్షల రూపాయలు చెప్తున్నారు. మొత్తం పన్నెండు ఎకరాలు. ఎకరం ధర వచ్చి ఫైనల్గా నలభై లక్షల రూపాయలు చెప్తున్నారండి. ఇది మనకి లేఅవుట్కి అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎందుకనంటే డబుల్ రోడ్డు కేవలం కిలోమీటర్న్నర, అలాగే గ్రావెల్ రోడ్డు రెండు వందల నుంచి రెండు వందల యాభై మీటర్లు ఉంటుంది. అది కూడా ఒక దగ్గర పన్నెండు పదం పదిహేను అడుగులు ఉంటుంది, ఇంకో దగ్గర ఇరవై అడుగుల వరకు రోడ్డు ఉంటుంది. మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా రోడ్డుది చూస్తే మీకు అర్థమవుతుందండి. రోడ్డు వెడల్పుగానే ఉంది, ట్వంటీ ఫీట్ రోడ్డే ఉంటుంది. ఒక దగ్గర కాస్త దూరం వచ్చేసి మనకి పది నుంచి పదిహేను అడుగు పన్నెండు నుంచి పదిహేను అడుగుల రోడ్డు ఉంటుందని కొంత అంచనా అనేది మనం వేయడం జరిగిందండి. ఇది ఖాళీ, ఇది అలాగా ఒక నాలుగు నుంచి ఐదు ఎకరాలండి. మిగతా జీడి మామిడి తోటలు అనేవి మనకి మిగతా ల్యాండ్ అనేది వస్తుందండి. ఆరు నుంచి ఎనిమిది ఎకరాల వరకు మనకి జీడి మామిడి అనేది వస్తుంది. సాయిలు కూడా బాగానే ఉందండి. దీనికి ఆనుకొని ఎర్రచందనం ఉంది. ఎర్రచందనం బాగా ఒక ఇరవై సంవత్సరాలు చెట్లు ఉన్నాయండి. అది మనకి సేలింగ్లో లేదు ప్రజెంటు. ప్రస్తుతానికైతే ఈ పన్నెండు ఎకరాలే ఉంది. ఏదైనా లేఅవుట్కి కానీ, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కానీ, ఏదైనా సిటీకి దగ్గరలో మనకి మంచి సైట్ అనేది మంచి రోడ్డు కన్వీనియంట్తో మంచి రికార్డు కలిగి మంచి సైట్ అండి ఇది. మీరు ఎవరైనా ఉంటే కొద్ది కాస్త ఆలోచించండి. సాయిల్ కూడా బాగానే ఉంటుంది, రెడ్ సాయిల్ సాయిల్ కూడా బాగానే ఉంటుందండి. మీరు అర్థం చేసుకోవచ్చు. జీడి మామిడి పుష్కలంగా ఉన్నది. అలాగే దీన్ని ఆనుకొని ఎర్రచందనం కూడా మనకి పుష్కలంగానే ఉన్నదని మనం చెప్పుకోవచ్చు. సైట్ అయితే బాగానే ఉంటుందండి. మొత్తం పన్నెండు ఎకరాలు. ఎకరం ధర వచ్చి నలభై లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. నలభై లక్షల రూపాయలు ఫైనల్ చెప్తున్నారు. చెప్పడం అయితే చాలా చెప్తున్నారండి వాళ్ళు. నలభై లక్షల రూపాయలకి మనకి ఫైనల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఈ సైటు వచ్చేసి విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి ముప్పై ఎనిమిది కిలోమీటర్లు కేవలం దూరం అండి. విశాఖపట్నంకి మనకి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ సైట్కి వచ్చేసి కిలోమీటర్న్నర వరకు మనం ఫార్టీ ఫీట్ రోడ్లులో ప్రయాణించి రావచ్చండి. మనకి విలేజ్లో డబుల్ రోడ్స్ ఉంటాయి కదండి, విలేజ్ టు సిటీ పెద్ద రోడ్లు. ఆ విలేజ్ టు సిటీకి పెద్ద రోడ్లు ఉంటాయి కదండి, డబుల్ రోడ్లు. ఆ డబుల్ రోడ్డుకి కేవలం కిలోమీటర్న్నర దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుందండి. సైట్ అయితే బాగానే ఉంది. పక్కనే కూడా లేఅవుట్ ఫామ్ చేస్తున్నారండి. ఆ పక్కనే దీనికి దగ్గరలో మొత్తం ఆరుగురు రైతులండి. ప్రజెంట్ అయితే ఇదేనండి మనకి ఎర్రచందనం మన సైట్ని ఆనుకునే ఉంటుంది. మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నానండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో అన్ని జెన్యున్ వీడియోసే ఉంటాయి. మీకు సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మ్యాప్లో చూపించడం జరుగుతుందండి. అలాగే శాటిలైట్ వ్యూ కూడా మీకు చూపించడం జరుగుతుంది. అలాగే site to city or town or డిస్ట్రిక్ట్కి ఎంత డిస్టెన్స్ అనేది మీకు చూపించడం కూడా జరుగుతుంది. Please subscribe.